Komarambheem Asifabad జిల్లా రెబ్బెన తుంగెడ అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. అటవీశాఖ అధికారులు, పొడుదారులకు మధ్య ఘర్షణ జరిగింది. కొందరు అక్రమంగా పోడు చేస్తున్నారని ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. గిరిజనులు తమపై కర్రలు, రాళ్లతో దాడి చేశారని అటవీ శాఖ అధికారులు ఆరోపించారు.
ఇష్టం ఉన్నట్టు నరికి మంటలు పెట్టినారు. మేము వాళ్ళని అడుగుగా వాళ్ళు మమ్మల్ని ఇష్టం అటాక్ చేసి మమ్మల్ని ఇది చేసిండ్రు. ఆమె మళ్ళీ సెకండ్ ప్రతిరోజు ఇదే అని ప్రతిరోజు గత 10-20 రోజుల నుంచి మేము వస్తున్నాం, అయినా కూడా వాళ్ళు వినట్లేదు. ఈరోజు మార్నింగ్ మళ్ళీ మంట పెట్టడానికి వస్తే అంటే ఆపడానికి వస్తే మనం మొత్తం అటాక్ చేసి రాళ్ళు చెప్పులతోని రాళ్లతోని గుడ్డలతో చూపించుకుంటా మా మమ్మీ అటాక్ చేసిన మా అధికారులకు కూడా దెబ్బలు తాకినాయి, రక్తాలు కూడా వెళ్ళినాయి కొంతమందికి. ఇది యాక్చువల్లీ ఇది మా ఫారెస్ట్ భూమి 417 కంపార్ట్మెంట్, ఇది రెబ్బెన రేంజ్లోకి వస్తుంది, తుంగడ బీట్ ఇది.
మా భూముల్లోకి వచ్చి దౌర్జన్యంగా దొర్రి మా వాళ్ళ మీద మొత్తం దాడులు చేసుకుంటా అందరిని కొట్టుతూ బయటికి వెళ్ళమని చెప్తూ, దాంతోపాటు వీళ్ళకి ఏం లేదనే ఆధారం లేదు. వీళ్ళకి పట్ట పాస్బుక్ ఉంది ఇచ్చినాయి. ఇది పట్ట పాస్బుక్లు అందరి పట్ట పాస్బుక్లు ఉన్నాయి వీళ్ళకి. దాంతోపాటు వీళ్ళు ఇవాళ రాగానే విశ్వప్రసాద్ సార్ వచ్చి వీళ్ళతో మాట్లాడి 25 వరకు ఎవరు రాకండి, 25 వరకు మాకు టైం ఇవ్వండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడగడం జరిగింది. దీంతో మా వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక్కి తిరిగి దాడులు చేసి వీళ్ళపైన వీళ్ళని కొట్టి మొత్తం బ్లడ్ వచ్చేటట్టు కొట్టిండ్రు. దీంతోపాటు తప్పు ఎవరిదా అని అడిగితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని అడిగితే వీడియో కూడా ఉన్నది, ఆ ప్రూఫ్తో ఆయనే చెప్పిండు మా వాళ్ళ తప్ప అని.
Komarambheem Asifabad జిల్లా రెబ్బెన తుంగెడ అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. అటవీశాఖ అధికారులు, పొడుదారులకు మధ్య ఘర్షణ జరిగింది. కొందరు అక్రమంగా పోడు చేస్తున్నారని ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఏదైతే Komarambheem Asifabad జిల్లా రెబ్బెన మండలం తుంగెడ అటవీ ప్రాంతంలో ఇటు అటవీ శాఖ అధికారులకు ఇటు ఏదైతే పోడు సాగు చేస్తున్నటువంటి గిరిజనులకు మధ్యనైతే వాగ్వివాదం అయితే జరిగింది. అయితే ఆ రెబ్బెన మండల కేంద్రంలో ఏదైతే అటవీ శాఖ ఆ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే అడవిలో గత కొద్ది కాలంగా దాదాపుగా 45 ఎకరాలు గిరిజనేతరులు అయితే పోడు వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈ రానున్నటువంటి ఎండాకాల పంట కోసం వాళ్ళు దుక్కులు దున్నుతుండగానైతే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే వారిని అడ్డుకున్నారు. ఇటు అటవీ శాఖ అధికారులు చెప్తున్నది కూడా ఒకటే, ఇప్పటికే గతంలో ఏదైతే పోడు వ్యవసాయం చేసిన వారిని గుర్తించాము, కొత్తగా వీళ్ళు పోడు వ్యవసాయము చేయడానికి ఈ చెట్లను కొడుతున్న క్రమంలోనే తాము అడ్డుకున్నామనేసి ఇటు అటవీ శాఖ అధికారులు ఆరోపణలు చేస్తుండగా దాదాపుగా తాము తాతముత్తల కాలం నుంచి కూడా తాము పోడు వ్యవసాయం చేస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా ఏదైతే తాము సాగు చేస్తున్నటువంటి ఈ 45 ఎకరాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులు సర్వే చేశారు. ఇప్పటికే తమకు పట్టాలు అందిస్తామని చెప్పారు. కానీ పట్టాలు అందించకపోవడంతో తాము రానున్న ఎండాకాల పంటకు సంబంధించి దుక్కు తిన్నుకున్న క్రమంలో ఇటు అధికారులు, ఫారెస్ట్ అధికారులు వచ్చేసి మాపై ఆంక్షలు విధిస్తున్నారు, తమపై దాడులు చేశారనేసి ఇటు గిరిజనేతరులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా గత కొద్ది కాలంగా ఈ పోడు వ్యవసాయానికి సంబంధించి పూర్తి స్థాయిలో గొడవలు సద్దుమణిగినప్పటికీ కూడా ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు మళ్లీ పోడు వ్యవసాయానికి సంబంధించి అధికారులకు పోడు వ్యవసాయదారులకు మధ్య ఈ ఘటన జరగడంతో అయితే ఆసిఫాబాద్ జిల్లాలో కొంతమేరనైతే ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇటు ఓవైపు గిరిజనేతరులు తమపై గొడ్డలు, కర్రలు, రాళ్లతో దాడి చేశారని అటవీశాఖ అధికారులు ఆరోపిస్తుండగా తమని కావాలనే ఆంక్షలు విధిస్తూ తమను అడ్డుకుంటున్నారనేసి ఇటు పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనేతరులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. వరలక్ష్మి.